ఇక ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాను మోంతా తుఫాను అతలాకుతలం చేసింది. ఎక్కడ చూసినా గుంతలమయమైనటువంటి రహదారులు, దెబ్బతిన్నటువంటి పంటలు, నేల కొరిగినటువంటి వృక్షాలే దర్శనమిస్తున్నాయి. మోంతా తుఫాను ముఖ్యంగా రైతులను కోలుకోకుండా చేసింది. మోంతా తుఫాను ఉమ్మడి పాలమూరు జిల్లాను తీరని నష్టానికి గురిచేసింది. వరి, పత్తి, మొక్కజొన్న పంటలు తుఫాను దాటికి పూర్తిగా దెబ్బతిన్నాయి. వాగులు, వంకలు రహదారులను కోతలకు గురిచేశాయి. దీంతో కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, మహబూబ్ నగర్ జిల్లాల్లో తీవ్ర నష్టం సంభవించింది. నాగర్ కర్నూలు జిల్లాలో 17,430 ఎకరాల వరి పంట నీట మునిగింది. 60,000 ఎకరాల పత్తి తుఫాను దెబ్బకి తడిచి పూర్తిగా ముద్దైంది. 6,000 ఎకరాల్లో మొక్కజొన్న పూర్తిగా దెబ్బతిన్నది. మహబూబ్నగర్ జిల్లాలో వరి పంటకు విపరీతమైనటువంటి నష్టం జరిగింది. 2,19,000 ఎకరాల్లో వరి సాగు చేయగా 10,000 ఎకరాల వరకు పంట నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. మరో వారం రోజులైతే వరి పంట కోసేటువంటి దశలోనే తుఫానుతో పూర్తిగా దెబ్బతిన్నది. నారాయణపేట జిల్లాలో వరి, కంది పంటకు నష్టం వాటిల్లడంతో అధికారుల నష్టాన్ని అంచనా వేస్తున్నారు. వనపర్తి జిల్లాలో వరి, పత్తి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. లక్షల రూపాయలు పంట పెట్టుబడికి వెచ్చించి రైతులకు ఈ తుఫాను కన్నీటిని మిగిల్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు జిల్లాలో పంటలు నష్టపోయిన రైతులకు వెంటనే పరిహారం చెల్లించాలని ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేశారు.
2 రోజులు వర్షం పడినందుకు రైతులు చాలా నష్టం పోయిరు. ఆ నష్టానికి గవర్నమెంట్ ప్రజా పాలన అని చెప్పి గవర్నమెంట్ ఆదుకోవాలని నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి కూడా నేను మరీ మరీ దండం పెట్టి చెప్తున్నా, రైతులకు అందరికీ ఆదుకోవాలి.
నేను గుత్తకి 5 ఎకరాలు, 10 ఎకరాలు చేను పెట్టిన వరి చేను. అది మొత్తం చాలా ఘోరంగా అయిపోయింది. నిన్న వచ్చిన వర్షానికి చాలా ఘోరంగా అయిపోయింది. చాలా విభీషణం అయిపోయింది. నా పరిస్థితి ఘోరంగా ఉంది. మొత్తం పోయింది సార్, అడ్డం పడ్డది, మొత్తం పోయింది. ఏ మాత్రం ఏది రాదు. చాలా పరిస్థితి ఉంది. నా చిన్న పిల్లలు పెళ్ళికున్నారు. నేను చాలా ఇబ్బందులు ఉండా.
మేము ఇక్కడ పత్తి సాగు చేయబడ్డాం. 4 ఎకరాలు మొత్తం వర్షాలు పడి ఎక్కువగా నష్టపోయినాం. ప్రభుత్వం మంచి రేటు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆదుకోవాలని. మా పంటలు చాలా తీవ్రంగా నష్టపోయినాము అకాల వర్షంతో. వరి, పత్తి కానీ ప్రభుత్వం మంచిగా చూసి మమ్మల్ని పత్తి కానీ వరి కానీ మంచిగా కొనుగోలు చేయాలి. మాకు రైతులకు డిమాండ్ చేస్తున్నాం.
నేను 6 ఎకరాల పత్తి సాగు చేశాను. మరి ఈ సంవత్సరం విపరీతమైన వర్షాల కారణంగా అకాల వర్షాలు పడి గత 2 రోజుల నుండి కురిసిన వర్షానికి పత్తి మొత్తం నేలమట్టమైంది. పత్తి మొత్తం తడిసి సగం కొట్టుకుపోయింది, సగం సగం ఉంది. కూలీల కొరత వలన ఆడికి 2000 పెట్టి తీపిచ్చినా కానీ పత్తి మరి మొత్తం తీయలేకపోయినాం. చాలా సగం కూడా తీయలేదు. ఆ సగానికి సగం నష్టమైనాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి ఏ పత్తి గుడి పత్తి అనకుండా పత్తి తేమ ఉందనకుండా మమ్మల్ని కొనుగోలు చేయాలి మా దగ్గర. అదేవిధంగా ప్రభుత్వం కూడా మరి బోనస్ ప్రకటించి మమ్మల్ని ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
ఇక మరోవైపు నాగర్ కర్నూలు జిల్లాలో వాగులు వంకలు పొంగి పొర్లుతుండగా చెరువులు కుంటలు మత్తడికి దూకాయి. ఇక వాగులు వంకలు ఉధృతంగా పారడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రహదారులు గుంతలమయం కావడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బందులు ఎదురయ్యాయి. వంగూరు మండలం లత్తీపూర్ వద్ద హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారి పూర్తిగా అస్తవ్యస్తంగా మారడంతో వాహనాలను సీఎం సొంత గ్రామం కొండారెడ్డిపల్లి నుంచి దారి మళ్లిస్తున్నారు. భారీగా కురిసినటువంటి వర్షాలకు అనేక లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. అటు గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో పొగాకు పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. అయితే మోంతా తుఫాను తాకిడికి ఎలాంటి ప్రాణ నష్టమైతే జరగలేదు. మరోపక్క అధికారులు రహదారుల మరమ్మతులు, పంట నష్టాన్ని అంచనా వేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు యశ్వంతరావు. నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, నాగర్ కర్నూలు జిల్లాలో పనిచేస్తున్నాను. అయితే మన జిల్లాలో ఇటీవల మెంతా తుఫాను వల్ల వచ్చిన భారీ వర్షాలకు మన జిల్లాలో కొద్దిగా పంట నష్టం చాలా చెప్పుకోదగ్గ పంట నష్టం జరిగింది. అందులో ముఖ్యంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలు బాగా దెబ్బతిన్నాయి. మన జిల్లాలో మనము 1,62,000 ఎకరాలు వరి నాటుకున్నాం, ఖరీఫ్ వరి. ఇప్పటివరకు దాంట్లో 17,430 ఎకరాలు నష్టమైనట్టు ప్రాథమిక అంచనా మాకు రావడం జరిగింది. అదేవిధంగా పత్తి 2,81,000 ఎకరాలు మనము వేసుకున్నట్లయితే అందులో 59,342 ఎకరాలు నష్టపోయినట్లు ప్రాథమిక అంచనా మనకు వివిధ మండలాల ద్వారా వచ్చింది. అదేవిధంగా మొక్కజొన్న 58,500 ఎకరాలు మనం వేసుకున్నట్లయితే 5,400 ఎకరాలు ఈ యొక్క భారీ వర్షాలకు దెబ్బతిన్నట్లు మనకు రిపోర్టు రావడం జరిగింది. అయితే ఈ యొక్క నివేదికను మేము ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన వెంబడి మేము ఎన్యూమరేషన్ చేసి రైతు వారీగా వివరాలు సేకరించి మరి వాళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ మరి గవర్నమెంట్ ఏ విధంగా ప్రపోజ్ చేస్తుందో వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తాము. కానీ మన ఈ యొక్క నష్టం ముఖ్యంగా అచ్చంపేట మరి కల్వకుర్తి నియోజకవర్గాల్లోనే బాగా జరిగింది. కాబట్టి అక్కడ రైతులకు కూడా మేము ధైర్యం ఇస్తున్నాము. ప్రభుత్వం తరఫున ఏ ఆర్థిక సహాయమైనా మేము సమయానికి వాళ్ళకి అందజేస్తాం.